ఈ కర్టెన్ హోల్డర్స్ ఫ్లవర్స్ని చూస్తే ఏదో హోటల్లో పెట్టినట్టుంది కదా, అంత అందమైన ఫ్లవర్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఈ మెటీరియల్ని టైలర్ దగ్గర స్క్రాప్స్లోంచి పికప్ చేశాను. వీటిని చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా కట్ చేయించుకుని ఒకవైపు పికో చేయించేశాను. ఎందుకంటే ఇది షిఫాన్ మెటీరియల్, పోగులు ఊరికే వచ్చేస్తూ ఉంటాయి. డబుల్ లేయర్ వేసి మనం పువ్వు తయారు చేస్తే కనుక ఆ లుక్ ఇంతకుముందు చూసాం కదా, రెండు రకాల ప్రాజెక్ట్స్ ఆల్రెడీ చేశాము. ఒకటి మనం గుమ్మానికి పెట్టుకునే మాలలాగా తయారు చేశాము. సో ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందండి. ఇంకొకటి ఇక్కడ రన్నింగ్ స్టిచ్ని చాలా ఈజీగా చేయడానికి ఇలా ఫ్యాన్ ఫోల్డ్ లాగా చక్కగా చకచక కుచ్చుల్లా పెట్టేసి మీరు ఒక్కసారి సూది ఎక్కించారంటే పదే పదే సూది కిందకి పైకి చేసే అవసరం కూడా లేదు. సో ఈ ప్రకారంగా మనం ఎంత ఈజీగా ఈ పూలను తయారు చేసుకోవచ్చు ఒకసారి చూడండి. ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళలాగా మడిచేసి ఒకటేసారి ఇలా సూది ఎక్కిచ్చేసేయండి. రన్నింగ్ స్టిచ్ ఒక సెకండ్లో అయిపోతుందండి. సో ఇలా మొత్తం మనకి ఎంత పెద్ద పువ్వు కావాలి అనే దాన్ని బట్టి నేను ఇక్కడ రెండు స్ట్రిప్స్ని వాడుతున్నాను. మీరు సైజు అవన్నీ కూడా మీ ఇష్ట ప్రకారం డిసైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ 2.5 ఇంచెస్ ఉంది. సో ఇంకొక క్లాత్ స్ట్రిప్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సాధారణంగా మనం షిఫాన్ లేదా ఏదైనా సింథటిక్ మెటీరియల్ని చాలా సౌలభ్యం కోసం వాడుతూ ఉంటాము, కానీ సాధ్యమైనంత అవాయిడ్ చేయండి. ఈ మధ్య కాలంలో అంటే గత సంవత్సరం నుంచి, సంవత్సరం పైన నుంచి నేను కొన్న శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ 90% కాటన్కే ప్రిఫరెన్స్ ఇచ్చానండి. అఫ్కోర్స్ ఒకటి రెండు సిల్క్ శారీస్ అంటే పట్టు చీరలు కూడా కొనుక్కున్నాను కొన్ని ఫంక్షన్స్ కోసం. కాకపోతే మిగిలిన మొత్తం చీరలు కొనుక్కున్నవి సాధ్యమైనన్ని తక్కువ, సాధ్యమైనంత ప్రకృతికి దగ్గరగా ఉండేవి, మన బాడీకి ఎక్కువ కంఫర్ట్ ఇచ్చేవి, అలాంటి మెటీరియల్నే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇలాంటి క్రాఫ్ట్స్ కోసం టైలర్ షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్స్లోంచి నాకు కావాల్సినవి తీసుకుంటాను. సో ఇలా దాన్ని ఫోల్డ్ చేస్తూ మనం పువ్వులాగా తయారు చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి దారం లాగి మీకు ఎలా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలో చూసుకోండి. అసలు ఒకసారి లాగినప్పుడు అదే పువ్వులాగా ఫామ్ అయిపోతుంది. కాకపోతే కొంచెం మనం తిప్పి పెటల్స్ లాగా అంటే కొంచెం పెద్ద పువ్వులాగా వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకుని వెనక వైపు కుట్టేస్తే సరిపోతుందండి. ఇది కర్టెన్ హోల్డర్గానే కాదు, చిన్నపిల్లలకి చక్కగా మనం ఫ్రాక్ మీద పెట్టచ్చు, లేదా ఇంకొంచెం చిన్న చిన్న పూలలాగా చేస్తే కనుక హెయిర్ బ్యాండ్ మీద పెట్టచ్చు. ఇలా మీ క్రియేటివిటీని బట్టి మీరు ఇవి ఎక్కడ వాడతారు అనేది ఉంటుంది. దయచేసి సాటిన్ రిబ్బన్స్ అంటే ఇవన్నీ కొనకండి. ఎప్పుడైనా ఇలాంటి ప్రాజెక్ట్ చేయాలన్నప్పుడు టైలర్ షాప్కి వెళ్ళి మెటీరియల్ తెచ్చుకోండి. ఆ మెటీరియల్ అంతా వేస్ట్గా డిస్కార్డ్ చేస్తారండి చాలా మటుకు. ఎవరు ఇంత చిన్న చిన్న పీసెస్ని యూజ్ చేసి ఏమీ చేయరు. కాబట్టి ఆ టైలర్ వేస్ట్ని మీరు తీసుకొచ్చి ఇలా మీకు ఇష్టమైన క్రాఫ్ట్స్ తయారు చేసుకోండి. డిస్పోజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డిస్పోజ్ చేద్దరు కానీ ఇవి అంత తొందరగా పాడు కావు. ఒకవేళ తీసేయాలి అన్నప్పుడు మళ్ళీ మనం ఆలోచించాల్సిందే ఎలా వీటిని పడేయాలి అనేది. కాకపోతే కొత్త మెటీరియల్ మళ్ళీ ఇంట్రడ్యూస్ మాత్రం చేయొద్దు, అది నా చిన్న రిక్వెస్ట్ అండి. సో మీరు డ్రెస్ కుట్టించుకున్నప్పుడు కూడా టైలర్కి ముందే చెప్తే వాళ్ళు చిన్న చిన్న పీసెస్ అన్ని కలెక్ట్ చేస్తారు. వాటితో కూడా మీరు మ్యాచింగ్ ఫ్లవర్స్ కానీ ఇలా తయారు చేసుకోవచ్చు. వెనక వైపు ఇలా కుట్లు వేసేసానండి. చక్కగా ఇది ఒక పెద్ద ఫ్లవర్ లాగా తయారైంది. సో చూసారు కదా, ఇలా నేను 2 ఫ్లవర్స్ రెడీ చేసేసుకున్నాను. కొంచెం ఒకటి చిన్నగా ఉంది, బట్ that's okay. అంత వేరియేషన్ ఉన్నా కానీ అవి అందంగానే ఉంటాయి. ఇలా నేను కర్టన్ హోల్డర్గా పెట్టేశానండి. ఇంకా ప్లెయిన్ కర్టన్ అయితే ఇంకా అందంగా ఉంటుంది. ఐడియా నచ్చిందో లేదో కమెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.